Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. మారుతి సుజుకి Ertiga Z D I plus variant, top end model, fully loaded vehicle, first owner vehicle అండి. రెండు వేల పదహారు రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై మూడు వేలు తిరిగిందని. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదాను చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుండి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు, టోటల్ ఒరిజినల్గా అవుతుంది వెహికల్. టైమింగ్ చైన్ చూసుకోవచ్చండి. టైమింగ్ చైన్ చూసుకున్న కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి. బాన్లెట్ పట్టి చూసుకోవచ్చు. బాన్లెట్ పట్టి చూసుకున్నా ఒరిజినల్గా అవుతుంది. బాన్లెట్ పట్టి కూడా చేంజ్ కాలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. బాన్లెట్ కూడా ఎటువంటి చేంజ్ అయితే కాలేదు. కంపెనీ వచ్చిన బాన్లెట్ అయితే ఉంది వెహికల్కి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Seventy to eighty percent tyre position అవుతుందండి. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే వస్తుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై మూడు వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా అయితే ఉందండి. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుంది, చూసుకోవచ్చు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్ అవుతుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్కి. Steering controllers, voice commanding. Safety పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒకటి plus co driver side two air bags ఉన్నాయి. ఇక్కడ చిన్న మరక అయితే అంటిందండి వెహికల్కి. సీట్ కవర్లు చూసుకుంటే నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నా సీట్ కవర్లు అయితే పాతగా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లెగ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసినా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇక్కడ ట్రాఫిక్లో వెహికల్ ఎక్కువ అయితే చూపించలేకపోతున్నాను. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. టోటల్ జెన్యున్గా అవుతుందండి వెహికల్, చూసుకోవచ్చు.
టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్ చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉంది. డోర్ల దగ్గర చిన్న డెంట్ అయితే ఉందండి. మిగిలినది బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది.
తీయనన్నా.
ఓకే ఫ్రెండ్స్, మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga ZDI plus variant రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. కంపెనీ టైమింగ్ చైన్ ఉంది, ఇంతవరకు చేంజ్ కూడా కాలేదు వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి నావిగేషన్ చిప్ కూడా ఉందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Bye.